కరీంనగర్ నగరపాలక సంస్థలో మొన్న విడ్రాస్ ముగిసిన తర్వాత నిన్నటి సంధి చాలా జోరుగా ప్రచారం స్టార్ట్ అయింది. కరీంనగర్ నగరపాలక సంస్థ 66 డివిజన్లో బీఆర్ఎస్ ప్రచారంలో దూసుకుపోతుంది. ఇంటింటికి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తుంటే మా బీఆర్ఎస్ కార్పొరేట్ అభ్యర్థులకు ప్రజలు బ్రహ్మరథం పడుతుర్రు. ఎందుకంటే 2014కు మొదలు కరీంనగర్ నగరం ఒక కుగ్రామంగా ఉండే. తెలంగాణ వచ్చిన తర్వాత 2014 నుంచి వెళ్ళి 2023 వరకు కరీంనగర్ నగరాన్ని హైదరాబాద్ నగరం తర్వాత రెండో నగరంగా తీర్చిదిద్దింది బీఆర్ఎస్ ప్రభుత్వం. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా, రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రిగా కేటీఆర్ గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు బోయినపల్లి వినోద్ కుమార్ గారు, వీరు నిధులిస్తే ఇక్కడ స్వయాన ఇంజనీర్ అయిన మా మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారు, వారు ఏ రోడ్ ఏ విధంగా ఉండాలి, ఎక్కడ సిమెంట్ రోడ్ ఉండాలి, ఎక్కడ బీటీ రోడ్ ఉండాలి, ఎక్కడైతే ఏది బాగుంటుందని వారే స్వయంగా ఒక మంచి ప్రణాళిక కరీంనగర్ నగరానికి తయారు చేపించి ఒక గొప్ప నగరంగా ఇలా అభివృద్ధి చేసేందుకు వారు కృషి చేయడం జరిగింది. మరి ఈరోజు అందుకే ప్రజలు గుర్తించారు, ఇది బీఆర్ఎస్తోనే అయింది, గంగుల కమలాకర్ నాయకత్వంలో కరీంనగర్ నగరం అభివృద్ధి జరిగింది. కాబట్టి గంగుల కమలాకర్ గారు బలపరిచిన, బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు 66 డివిజన్లో మేము మెజార్టీగా మేము గెలిపించుకుంటామని ప్రజలే ముందుకొచ్చి స్వచ్ఛందంగా, కొన్ని డివిజన్లలో అయితే స్వచ్ఛందంగా మహిళలు, పెద్దలు, యువత మా బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు ఎంబడి డోర్ టు డోర్ తిరిగి గొప్పగా ప్రచారం చేస్తున్నారు. ఇలా డీలా పడ్డాయి కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ డీలా పడ్డాయి. ఎందుకు డీలా పడ్డాయి? వాళ్ళు తీసుకొని ఇచ్చిన క్యాండిడేట్లు అందరూ కూడా 2014 నుంచి 2023 దాకా ఉన్న వాళ్ళంతా కూడా పనిచేసింది మా బీఆర్ఎస్ పార్టీలనే. వాళ్ళకి ఆశ చెప్పి పార్టీలకు చేంజ్ చేసుకొని వాళ్ళకి టికెట్ ఇచ్చిర్రు. ప్రజలు చూసిర్రు, నువ్వు అభివృద్ధి చేసింది గంగుల కమలాకర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీలు ఉండి అభివృద్ధి చేసి నువ్వు ఎటు పోతే అటు నీతో నత్తమా? ప్రజలు రారు. అట్లా నాయకులు ఎటు పోతే అటు ప్రజలు రారు. ప్రజలు గుర్తించిర్రు, ఈ కరీంనగర్ నగరాన్ని అభివృద్ధి చేసింది గంగుల కమలాకర్ గారు, బీఆర్ఎస్ ప్రభుత్వం. కాబట్టి ఇప్పుడు వచ్చి డీలా పడ్డారు కాంగ్రెస్, బీజేపీ వాళ్ళు. అయిపోయింది, టికెట్లు ఇచ్చి ఆగమాగం అయిపోయారు, టెంప్ట్ అయిపోతుండు. బండి సంజయ్ గారు ఎంపీ టెంప్ట్ అవుతుర్రు, టెంప్ట్ అయిపోతుండు. ఎంత టెంప్ట్ అంటే ఏ రోడ్డు పడితే అది నేను వేసిన అంటుండు. ఒక్క ఫోటో చూపి సార్, నువ్వు ఒక్క ఫోటో చూపి, నువ్వు విద్యారావు రోడ్డు నడిచినట్టు ఎప్పుడైనా తిరిగినట్టు ఒక ఫోటో చూపి.
నువ్వు సిద్ధార్థ రోడ్డు నడవంగా వచ్చినట్టు ఒక ఫోటో చూపి, బోనాల రాజం ఇంటికి టెలిఫోన్ క్వార్టర్స్ నడిచినట్టు ఒక ఫోటో చూపి, టవర్ల వర్కులు నడుతుంటే తిరిగినట్టు ఒక ఫోటో చూపి, ఒక్క ఫోటో. ఎవరు కష్టపడ్డారు, ఎవరు వేసిర్రు, నీ అంతరాత్మకు తెలుపు. నీ స్థాయిని తగ్గి మాట్లాడుతున్నావు, అది తగదు. ఇక్కడ ప్రజలు నమ్మరు. ఒక వాడలో 10 మంది పెద్ద మనుషులను కలిసి పేరు పెట్టి పిలిచే పరిస్థితుల్లో మీరు ఉన్నారా? ఒక్కసారి ఆలోచించండి. అది ఈ ప్రజలకు తెలుసు. ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్ వేరు, కార్పొరేటర్ ఎలక్షన్ వేరు. కార్పొరేటర్ ఎలక్షన్లో తప్పకుండా ప్రజల మధ్యలో ఉండి పనిచేసేటోళ్ళను, ప్రజలతో మమేకమయ్యేటోళ్ళను, మరే ఇలా నాయకులను ఎన్నుకునేందుకు ప్రజలు రెడీ ఉంటారు. నేను ఇచ్చిన పో, వీడిని తీసుకొని ఇచ్చినా, వాళ్ళని తీసుకొని ఇచ్చినా, నేను ఇట్లా ఇత్త టికెట్ ఓటు వాడాలంటే ప్రజలు వేసేందుకు సిద్ధంగా లేరు. బీఆర్ఎస్ పక్షాన ఉన్నారు, ఈ గులాబీ కండువాని చూస్తున్నారు. ఇలా కరీంనగర్ నగరపాలక సంస్థలో బీజేపీకి కానీ కాంగ్రెస్కి కానీ ఓటు అడిగే హక్కే లేదు. ఓటు అడిగే హక్కున్న ఏకైక పార్టీ ఈ గులాబీ బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. అందుకే మేమే పనులు చేసినాం, మళ్ళీ మేమే పనులు చేస్తున్నాం. 2 ఏళ్ళ ఈ ప్రభుత్వం వచ్చి ఒక్క రూపాయి అంటే 2 ఏళ్ళ నుంచి 2 రూపాయలు అంటే 2 రూపాయలు తేలే. చెప్పిండ్రు మా ఎమ్మెల్యే గారు, కాంగ్రెస్ 2 రూపాయలు తేలే, ఛాలెంజ్ చేస్తున్నా. బండి సంజయ్ గారు కేంద్ర మంత్రి కానీ ఎంపీగా ఉన్న 2 ఏళ్ళు కేంద్ర మంత్రిగా, 5 ఏళ్ళు ఎంపీగా ఉన్నారు. 7 సంవత్సరాల నుంచి 7 రూపాయలు తేలేదన్నాడు. ఇలా స్పీచులలో ఎక్కి నువ్వు మళ్ళా ముల్లే మూట చదువుకోమంటున్నావు. ఎవరు చదువుకున్నారు 3 ఎలక్షన్లు ముల్లా మూటే? నిన్ను చూసి వచ్చినాయి అనుకున్న ఓట్లు, దేశం గురించి వేసిన ఓట్లు అవి. జనం యువత దేశం దృష్టిలో నీ గురించి కాదు వేసిన ఓట్లు అవి. కాబట్టి కేంద్ర మంత్రిగా తప్పైందని చెంపలేసుకోవాలి. ఏడాది కింద కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రిని తీసుకొచ్చి పోయిన జనవరి 24వ తారీఖు నాడు కరీంనగర్ హౌసింగ్ బోర్డులో మీటింగ్ పెట్టి కరీంనగర్ నగరంలో 24/7 వాటర్ ఇస్తా అని మాటిచ్చారు. 3 నెలల్లో 100 కోట్లు తెచ్చి డంపు యార్డ్ ఇస్తా అని మాటిచ్చారు. ప్రత్యేక నిధులు వందలాది కోట్లు తీసుకొస్తామని మాటిచ్చారు. ఒక్కటి కూడా ఒక్కటి చేయలే. వద్దామా మహాలక్ష్మి గుళ్ళకు? నేను వస్తా, మీరు వస్తారా? కేంద్ర మంత్రి గారు మీరు వస్తారా? నేను తడి బట్టలతోని మహాలక్ష్మి టెంపుల్కి వస్తా.
ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి తేలేదని. ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్ ఇప్పటికి 10 సార్లు చెప్పిన అమృత్ స్కీమ్ కావచ్చు, మిగతా డెవలప్మెంట్ వర్క్ కావచ్చు, మొత్తం కూడా ఆన్ గోయింగ్ స్కీమ్స్. అన్ని మున్సిపాలిటీల కార్పొరేషన్ల జరిగే పనులే ఈడ జరుగుతున్నాయి. ప్రత్యేక నిధులు అంటే సీఎం ఇన్సూరెన్స్ కింద 350 కోట్లు తెచ్చి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారు నగరాన్ని అభివృద్ధి చేశారు. ఇలా మీరు అన్నరే నిన్న మీటింగ్ పెట్టి 46, 40 ఏళ్ళ మీటింగ్ పెట్టి మీరు అన్నారు చూడు, ఏమన్నారు? గా టెలిఫోన్ క్వార్టర్స్ని ఏం చేసినాను, అది సీఎం ఇన్సూరెన్స్లో సార్ చూసుకో, గంత తగ్గి మాట్లాడకు నీ స్థాయికి. అది సీఎం ఇన్సూరెన్స్లో బీటీ రోడ్డు, గుడికాంచెలి సిద్ధార్థ రోడ్డు, పారమిత రోడ్డు నేను శాంక్షన్ చేయించుకొని వేసిన రోడ్డు, అలా నీ పాత్రనే లేదు. ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేయించారు, నీ పాత్రనే లేదు. స్మార్ట్ సిటీకి వచ్చే వరకు అన్ని నాయంటావు. స్మార్ట్ సిటీ 1000 కోట్లల్లో అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని 5 కోట్లు, కేంద్ర ప్రభుత్వాన్ని 5 కోట్లు. కేంద్ర ప్రభుత్వం ఒక కరీంనగర్కి ఇయ్యలే, 100 సిటీలకు ఇచ్చింది. అది మర్చిపోతున్నావు నువ్వు. మొదలైతే నువ్వు గొప్పనిగా ఇవి తెచ్చినాయి పక్కకెట్టు, నీతోని ఆర్ఓబిఎస్ అయితే లేదు నీతోని. తీగలగుట్టపల్లె పోయేటప్పుడు యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఇబ్బంది పడుతుర్రు. గా ఆర్ఓబి నీతో అయితే లేదు, గా చిన్న పని నీతో అయితే లేదు. తీగల వంతెన అటువంటి పెద్ద బ్రిడ్జీలు ఇలా మానేరు రివర్ పడినతో పెద్ద ప్రాజెక్టులు మేము తీసుకొస్తే కాంగ్రెస్ ఆపితే నువ్వు కాంగ్రెస్ని అడగవు, ప్రశ్నించవు. ఇలా పొద్దుగా లేస్తే 2 ఏళ్ళైంది మా ప్రభుత్వం పోయినా, మా మీదనే దాడి. నీకు అధికార పార్టీ కనబడదు, వాళ్ళ మీద దాడి ఏవు. అదేంటిది మరి నీకు అలా మతలబ్ ఏముంది? కేంద్ర మంత్రి గారు జవాబు చెప్పాలన్న మతలబ్ ఏముందో. కాబట్టి ఇప్పటికైనా నీ స్థాయిని దిగజారి మాట్లాడకండి. కరీంనగర్ ప్రజలకు తెలుసు, స్మార్ట్ సిటీ శాంక్షన్ అయింది 16లో, స్మార్ట్ సిటీ ఓపెన్ చేసింది 18లో. 18లో మీరు కార్పొరేటర్గా ఉన్నారు, మీరు అయింది ఎంపీ 19లో. అంతకుముందే స్మార్ట్ సిటీ కరీంనగర్కి శాంక్షన్ అయింది, ఈ నగర ప్రజలందరికీ తెలుసు. స్మార్ట్ సిటీ చేపించింది బోయినపల్లి వినోద్ కుమార్ గారు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నప్పుడు, పనులు చేపించింది గంగుల కమలాకర్ గారు మంత్రిగా ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. పేరు మీకు తెలిసిపోయింది, మీరు టికెట్లు ఇవ్వగానే 15కు పడిపోయారు, 15 లోపలికి 15 కూడా గెలివాయని తెలిసిపోయిన తర్వాత ఏం మాట్లాడడం తెలియక ఎమ్మెల్యేని తిట్టుడు. మంచి పేరుంది, వైట్ కాలర్ ఉన్న పేరున్న వాళ్ళ మీద తిట్టుడు.
అందరికీ తెలుసు గుళ్ళ మీద రాజకీయాలు చేసేటోళ్ళు ఎవరో. నీ జీవితం ఎక్కడ స్టార్ట్ అయిందో కూడా తెలుసు నువ్వు. అందరికి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ భక్తి ఉన్నది. నువ్వు రాజకీయం చేస్తున్నావు, 100% అందరికీ తెలుసు. కాబట్టి మొదలు అవన్నీ ఈ కరీంనగర్ నగర ప్రజలు నీ కోట్లేసిర్రు. మొదలు నువ్వు సాధించు, తర్వాత నీ అభ్యర్థులకు ఓట్లేస్తారు. నువ్వు స్పెషల్ నిధులు తెచ్చి ఇక్కడ ఇచ్చినాక గా డంప్ యార్డ్ తీసేస్తే, ఈ 24/7 నీళ్ళు ఇస్తే, మిగిలిపోయిన రోడ్లకు శివారు మెర్జిడైన గ్రామాలకు ఓ 200 కోట్లు తెచ్చిస్తే, 200 నుంచి 300 కోట్లు తెచ్చిస్తే గప్పుడు నీకు ఓటు అడిగే కార్పొరేట్ల గురించి ఓట్లు అడిగే హక్కు ఉంది తప్ప అప్పటిదాకా నీ అభ్యర్థులకు ఓటు అడిగే హక్కు లేదు. కాబట్టి మీరేం చేస్తారో వచ్చినాక గజ్జెప్పి ఓట్లు అడుగు. గతంలో ఉన్న పాలన చేసి మంచి పాలన అందించిన ఎమ్మెల్యే గారి మీద, మా పాలకవర్గం మీద ఇక అవినీతి గురించి మాట్లాడతాడు. అంత ఆశ్చర్యం. భూమి కాదు నీ ఎమ్మడి ఉన్నది ఎవలే, నువ్వు కండువలు కప్పింది అంటున్నావు. బాగా ఎన్ని కేసులు ఉన్నాయి నువ్వు? నిన్న 47, 46 డివిజన్ల మీటింగ్ పెట్టినా కానీ నీ పక్కకున్న వాళ్ళు ఎందరి మీద కేసులు ఉన్నాయి, భూమి కేసులు? అది కనబడతలేదా నీకు? బీఆర్ఎస్ నువ్వు నిందిస్తున్నావు. వాళ్ళందరూ ఎఫ్ఐఆర్లు అయి ఉన్నాయి చూడు. నువ్వే కేంద్ర మంత్రివి కదా. కాబట్టి ఇప్పటికైనా మీరు మీ స్థాయిని తగ్గించి మాట్లాడద్దు, ప్రజలు గమనిస్తుర్రు. 7 ఏళ్ళే మీరు ఏం చేయలే, ఏం చేయాలని కూడా తెలుసు. ఇక్కడ ప్రభుత్వం లేకున్నా, అక్కడ కేంద్రంలో ప్రభుత్వం లేకున్నా ఇది ఉద్యమ పార్టీ. ఉద్యమం చేసి అప్పుడున్న కేంద్ర ప్రభుత్వం నువ్వు ఒప్పించి మెప్పించి తెలంగాణ తెచ్చిన పార్టీ, తెలంగాణ పార్టీ తెలంగాణ అభివృద్ధి కొరకు పుట్టిన పార్టీ. ఈ పార్టీ తప్పకుండా పోరాటంలో ముందున్నాం, 10 ఏళ్ళు పరిపాలన చేసి అభివృద్ధిలో ముందున్నాం, సంక్షేమంలో ముందున్నాం. దేశంలో నెంబరు 2గా ఇలా నెంబర్ 1 పొజిషన్లో ఇలా తెలంగాణ రాష్ట్రం ఉంది. కరీంనగర్ తెలంగాణలో రెండో అభివృద్ధి నగరంగా ఉంది. కాబట్టి ప్రజలంతా మా పక్షాన చూస్తుర్రు. ఆ భయం వచ్చే నీ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు, ఇష్టానుసారంగా మాట్లాడితే అది నీకు తగదు అని బీఆర్ఎస్ పక్షాన మీకు తెలియజేస్తున్నాం. Thank you.
దాదాపు ఎన్ని సీట్లు రావచ్చు ఈ ఎన్నికల్లో?
నిన్న మాకు తెలిసిన సమాచారం ప్రకారం బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు సర్వే చేయించుకున్నారట. వాళ్ళకు రాత్రి 9ంటికి సర్వే రిపోర్ట్లు వచ్చినాయట. అక్కంచేలు ఉన్న సమాచారం ప్రకారం 66 డివిజన్లలో 36 బీఆర్ఎస్ గెలవబోతుందని వాళ్ళకి వచ్చిన సర్వేలో ఉంది. కాంగ్రెస్ బీజేపీ చేసుకున్న సర్వేలో బీఆర్ఎస్ పార్టీ 36 గెలవబోతుందని వాళ్ళ సర్వేలు ఉంది. అంటే వాళ్ళ సర్వేలో 36 ఉందంటే అవి దాటుతామని నాకు నమ్మకం ఉంది. కాబట్టి పెద్దగా గొప్పగా మరోసారి మూడోసారి కరీంనగర్ నగరపాలక సంస్థపై గులాబీ జెండా ఎగిరేసేది బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీ మేయర్ ఉంటారు, డిప్యూటీ మేయర్ ఉంటారు. బీఆర్ఎస్ పార్టీతోనే సాధ్యమవుతుంది. రాష్ట్ర నిధులు, కేంద్ర నిధులు, మున్సిపల్ నిధులతో అభివృద్ధి చేసేది గల్లీ గల్లీ తెలిసిన నాయకులు ఉన్నదే బీఆర్ఎస్ పార్టీలో. 4 సార్లు గెలిచిన ఎమ్మెల్యే ఉన్నారు, వారికి గల్లీ గల్లీ తెలుసు, అభివృద్ధి తెలుసు. కాబట్టి బీఆర్ఎస్ను గెలిపిస్తున్నారు ప్రజలు, గెలిపిస్తున్నారు. కాబట్టి మళ్ళొకసారి ఈ ప్రజల పక్షాన ఒక గొప్పగా కరీంనగర్ నగరాన్ని బీఆర్ఎస్ మేయరు పాలకవర్గం కలిపి గొప్పగా అభివృద్ధి చేయబోతుంది.
అంటే మేయర్ అభ్యర్థి ఎవరని అనుకుంటున్నారు టీఆర్ఎస్?
బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం కేటీఆర్ గారు, వినోద్ అన్న గారు, అదేవిధంగా మా జిల్లా మాజీ మంత్రులు గంగుల కమలాకర్ అన్న గారు, జిల్లా అధ్యక్షులు జీవి రామకిషన్ రావు గారు మరియు నారదాసు లక్ష్మణ్ రావు గారు మాజీ ఎమ్మెల్సీ, వీళ్ళ ఐదుగురు కూడా నిర్ణయించుకొని మరి మా దాంట్లో సీనియర్గా పార్టీకి సేవ చేస్తున్న వారిని గుర్తించి మరి ప్రకటన పత్రికల ద్వారా వారికి వచ్చింది. మేయర్గా మరి 21వ డివిజన్ల పోటీ చేయమని ఈ ఐదుగురు చెప్తేనే నేను 21వ డివిజన్కి వచ్చి పోటీ చేస్తున్నా. ఇక్కడ ప్రజలు కూడా అందరు కోరుకుంటున్నా, బీఆర్ఎస్ వస్తుంది, ఇక్కడ వేరే వాళ్ళకి వెళ్తే కార్పొరేటర్గా ఉంటారు, నన్ను గెలిస్తే మేయర్గా అయి మిగిలిపోయినది శివారు బాగా ఇబ్బందులలో ఉన్న ఈ డివిజను. రామ్నగర్ మంకమ్మ తోటలో ఎట్లయితే 47వ డివిజన్, 41, 37 పాత డివిజన్లు మా సతీమణి గారు కార్పొరేటర్గా, డిప్యూటీ మేయర్గా, ఇలా 47వ డివిజన్ మరోసారి పోటీ చేస్తున్న మా సతీమణి గారు పోటీ చేస్తున్న డివిజన్ ఏ విధంగా అయితే అభివృద్ధి చేసిందో అదేవిధంగా ఈ 21వ డివిజన్ను పూర్తిగా అభివృద్ధి చేస్తా. 47, 21ను అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుపోయి మిగతా 65 డివిజన్ల గొప్పగా పనిచేస్తా అని చెప్పడం జరుగుతుంది. వారు నిర్ణయించిన ప్రకారం ఇక్కడికి వచ్చి పోటీ చేస్తున్న కాబట్టి 21వ డివిజన్ ప్రజలు నన్ను ఆశీర్వదించవలసిందిగా అందరినీ కోరుతున్నా. నేను పొద్దున్న లేస్తే ప్రజలకు సర్వీస్ ఇచ్చుడే, ప్రజాసేవకే ఈ జీవితం అంకితం. నేను చేసిన ప్రజల మధ్యలోనే ఉంటున్నా, ప్రజల కొరకే నా ప్రయాణం. ప్రతి ఇంట్లో కూడా ఒక ఇంటి మనిషిగా నేను ఉన్నా, ఉండబోతున్నా. కాబట్టి అభివృద్ధి ఎజెండా, అభివృద్ధితో పాటు ఇక్కడ మీకోసమని కార్యాలయం 21 ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారానే ఇక్కడికే వచ్చి అన్ని సర్వీస్ ఇస్తాం. మున్సిపల్కి సంబంధించిన, రెవెన్యూకి సంబంధించిన ఏ సర్టిఫికెట్లైనా ఈ డివిజన్ ఆఫీస్ నుంచే సర్వీస్ ఇస్తాం ఈ డివిజన్ ప్రజలకు. దాంతోపాటు మిగతా ఆపదలలో కూడా బంధువుల కన్నా మొదలుండి అంది ఆపదల్లో ఆదుకునే తత్వం ఉన్న మనుషులం, స్పందించే మనుషులం. ఈ 21వ డివిజన్లో ప్రజలకున్న మౌలిక సదుపాయాలు కల్పించడంలో ముందుంటామని మరి మీ ద్వారా 21వ డివిజన్ ప్రజలకు, మన 47వ డివిజన్ ప్రజలకు, మరి నగర ప్రజలకు కూడా తెలియజేస్తూ ఈ నగరాన్ని గొప్ప నగరంగా తీర్చిదిద్దేందుకు నా వంతు కృషి చేస్తానని అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.